రెండు వేల పద్నాలుగు యొక్క మ్యాజిక్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రిపీట్ అవ్వాలంటే నరేంద్ర మోడీ యొక్క సపోర్టు, పవన్ కళ్యాణ్ యొక్క సపోర్టు తనకి కావాలి అని గట్టిగా నమ్మిన chandrababu naidu ఈరోజు నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్కి రప్పించుకోగలిగారు. ఒక భారీ బహిరంగ సభ కొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది. అయితే ఈ బహిరంగ సభ జరగడానికి ముందు ఒక షాకింగ్ అంశం బయటకు వస్తుంది. వైఎస్ సునీత నరేంద్ర మోడీతో పాటు ఈ స్టేజీ మీద కనిపించబోతున్నారు అనే మాట వినిపిస్తోంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆమె షర్మిల ఆమెకి సపోర్టుగా ఉండడం వల్ల కాంగ్రెస్ వైపే మొగ్గు చూపిస్తారు, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు కడప ఎంపీగా ఆమె కానీ ఆమె తల్లి సౌభాగ్యమ్మ కానీ అనే మాటలు వినిపించిన ఈ నేపథ్యంలో వైఎస్ సునీత నరేంద్ర మోడీతో పాటు కనిపించే అవకాశాలు ఉన్నాయంటూ వస్తున్నటువంటి వార్తలు మాత్రం చాలా షాకింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు ప్రధానమంత్రి కనుక ఆమెకి సపోర్ట్గా నిలబడితే ఆమె తండ్రికి సంబంధించినటువంటి అంశంలో ఆమెకి న్యాయం జరుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. దాదాపు ఈ హత్య జరిగి ఐదు సంవత్సరాలు అయింది నిన్న మొన్నటికి, కానీ ఈ రోజు వరకు కూడా ఒక కాంగ్రెస్ పార్టీ ఎక్స్ ఎంపీ, ఒక ఒక మాజీ ముఖ్యమంత్రి లెజెండ్గా చెప్పుకునేటువంటి వ్యక్తికి తమ్ముడు, సొంత తమ్ముడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి బాబాయిగా, ఒక రాష్ట్రానికి సంబంధించిన పీసీసీ చీఫ్కి బాబాయిగా ఉన్నటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల క్రితం చనిపోతే ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ సిబిఐ అండర్టేకింగ్లోకి కేసు వచ్చినా కూడా ఆ వ్యక్తులను కానీ పట్టుకోవటం కానీ ఆ వ్యక్తులను అరెస్ట్ చేయలేకపోవడం అనేది దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యాలకి, జరుగుతున్న అన్యాయాలకి, క్రైమ్స్ని ఎంత బాగా కవర్ చేయగలుగుతారు ఈ రాజకీయ నాయకులు? కేవలం ఈ కేసే కాదు, మీరు ఎనీ కేసు తీసుకోండి, ఓటుకు నోటు కేసు తీసుకోండి, ఇంకొకటి ఇంకొకటి చూడండి చూడండి రేపు ఎన్డీఏలోకి వచ్చారు కాబట్టి చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎన్ని డ్రామాలు జరుగుతాయి రేపు పొద్దున ఆయన అధికారంలోకి వస్తే. సో ఇట్లా వీళ్ళకి చేతిలో ఉన్నటువంటి అంశాలని, వీళ్ళ ఎన్డీఏల్లో ఉన్న వాళ్ళని చాప కింద నీరులాగా ఇన్నాళ్ళు వాళ్ళు పెట్టిన బిల్స్ అన్ని సపోర్ట్ చేసిన జగన్ని ఇండైరెక్ట్గా ఇట్లా సిబిఐ కేసుల్లో కాపాడడం, సపోర్ట్ చేయడం అని చేసే దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ దేశం ఉంది. సో ఇప్పటికైనా ఈమె వాళ్ళ వైపు చేరిన తర్వాత అయినా ఆమెకి న్యాయం చేస్తారా నరేంద్ర మోడీ అనేది ఇప్పుడు బిగ్ ప్రశ్న. అయితే ఈ కూటమిలోకి ఆమె ఆమె జాయిన్ అవుతారని అనుకోవట్లా, బీజేపీకి కూడా జాయిన్ అవుతారని అనుకోవట్లా, tdp కి జాయిన్ అవ్వరు. కాకపోతే తన తండ్రికి సంబంధించినటువంటి అన్యాయాన్ని ఆమె డిస్కస్ చేయడానికి, ప్రజలకి మోడీ ముందే తెలియజేయడానికి ఆమె రాబోతున్నారు అంటూ వార్తలు వస్తాయి. ఇది కూడా జస్ట్ రూమర్, నేనేం కన్ఫర్మ్ చేయట్లా. సో ఆమె కనుక వస్తే న్యాయం జరుగుతుందా లేదా అనేది మీరు చెప్పండి. జస్టిస్ ఫర్ వైఎస్ సునీత అని కామెంట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఆమెకి న్యాయం జరగాలని కోరుకుంటున్నారని అర్థం. ఈ వీడియో కొన్ని వేల మంది చూడొచ్చు, లేదా ఒక పది మంది చూడొచ్చు, I don't care. కానీ చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి జస్టిస్ ఫర్ సునీత అని కామెంట్ చేయండి. ఆమెకి జరగాల్సినటువంటి న్యాయం, తన తండ్రిని అంత దారుణంగా చంపితే ఇప్పటి వరకు కూడా ఒకవేళ చాలామంది ఆరోపిస్తున్నట్టు ఆమె చంపున్నా కూడా ఆ విషయమైనా బయటపెట్టాలి సిబిఐ. అట్లా చేయకుండా గాలికి కేసులు వదిలేయడం అనేది అత్యంత దారుణమైనటువంటి అంశం. కాబట్టి కంపల్సరీ మీరు కామెంట్ చేయండి, జస్టిస్ ఫర్ సునీత అని మీరు కామెంట్ చేయండి. చేసిన తర్వాత రాబోయే విషయాలు, జరగబోయే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో చూసి బాధ్యత ఉన్న వ్యక్తి ఎవరు వెళ్ళిపోకుండా ఆమెకి జస్టిస్ జరగాలని కోరుకుందాం.